గత ఏడాది మిర్చి సీజన్లో చాలా ఇబ్బందులు వచ్చాయని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. ఆ సమస్యలను పరిష్కరించి ముందస్తు చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. ఈ మేరకు మిర్చి సీజన్ ఆరంభం అవుతున్నందున గుంటూరులో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మిర్చి ధరలు ఆశాజనకంగా ఉన్నాయి. గత ఏడాది విపరీతంగా మిర్చి పండించారు. ధర అధికంగా ఉండటంతో ఎక్కువ సాగు చేశారు. ఈ ఏడాది ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తే మంచి ధరలు ఉంటాయో ఆ స్థాయిలోనే మిర్చి సాగు చేసేలా అవగాహన కల్పించామని చెప్పారు. గత ఏడాది లక్ష తొంభై వేల హెక్టార్లు సాగు చేస్తే ఈ ఏడాది లక్ష ఆరు వేల హెక్టార్లు మిర్చి సాగు చేశారని ఆయన వెల్లడించారు.
చేసినట్టు అందరికీ చెడ్డ పేరు వస్తుంది, వాళ్ళ కొంచెం కంట్రోల్ చేయండి. ఇంకా మీరు కూడా సహకరించాలి. ఉన్నది లేనట్టుగా, లేదు ఉన్నట్టు కాకుండా వాస్తవం చెప్తే మేము స్పందిస్తాం.
అది ఏ మేళ కూడా కరెక్ట్గా శాలరీలు ఇస్తే వాళ్ళకి అయిపోయింది.
ఇప్పుడు చెప్పాము,
అదే మామూలుగా వాళ్ళు కూడా.
ఏ పంట వేస్తే ధరలు బాగుంటాయి, ముందుగుండే రాష్ట్రాన్ని క్లస్టర్లుగా చేసి పంటలు వేసే విధానాన్ని ఫస్ట్ మేము తీసుకొచ్చాం. గత సంవత్సరం అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మిర్చి పంటను తగ్గించి ఆల్టర్నేటివ్ క్రాప్ను పెంచాలని చెప్పి డిపార్ట్మెంటు రైతులకి అవగాహన కల్పించడం వల్ల మనకి ఈ సంవత్సరం గత సంవత్సరం లక్ష తొంభై ఆరు వేల హెక్టార్లో పండించినటువంటి మిర్చి పంట ఈ సంవత్సరం లక్ష ఆరు వేల మెట్రిక్ టన్నులు తగ్గింది. అయితే గత సంవత్సరం ఏదైతే మిర్చి పండించారో ఆ రైతులందరూ కూడా కొంతమంది పత్తి ఆల్టర్నేటివ్ గా ఎంచుకున్నారు, చాలా మంది మొక్కజొన్న ఆల్టర్నేటివ్ గా ఎంచుకోవడం వల్ల మనకి ఈరోజు మిర్చి పంట తగ్గింది. ఇప్పటికే అన్నింటికీ మించి ముఖ్యమంత్రి గారు స్పష్టమైన ఆదేశాలు ఏమిచ్చారంటే, గుంటూరు మిర్చి యార్డ్ ఇది ఒక గుంటూరుకి లేదా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఎనిమిది తొమ్మిది జిల్లాలకి సంబంధించింది కాదు. తెలంగాణ నుంచి వస్తున్నాయి, కర్ణాటక నుంచి వస్తున్నాయి, మిగిలిన ప్రాంతాల నుంచి కూడా వస్తున్నాయి. మన దగ్గర ఏ రైతు మిర్చి పండించాడు, ఎంత పండించాడు అనేది మన దగ్గర సరైనటువంటి రికార్డులు గతంలో ఉండేవి కాదు. ఈసారి నూటికి నూరు శాతం రైతు సేవా కేంద్రం వారీగా ఈ క్రాప్ చేస్తున్నాం. ఇప్పటికే ఖరీఫ్ ఈ క్రాప్ నూటికి నూట నాలుగు శాతం అయింది. రబీ కూడా ఒకటి భోజన సదుపాయాలు ఇప్పుడు ఫిబ్రవరిలో పెడతారు. ఇప్పుడే మనకు స్టార్ట్ అయింది అరైవల్స్ కాబట్టి ఒక వారం రోజుల్లో వెండర్స్ అందరికీ ఫైనలైజ్ చేసి ఎంతమంది వస్తే అంతమందికి భోజన సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయమని చెప్పారు.
ఈరోజు ఏదైతే మనం డార్మెంటరీ ఉందో అక్కడ సరిగా క్లీనింగ్ కానీ బెడ్షీట్లు కానీ సరిగా లేవన్నారు, అవి కూడా సరి చేస్తాం. దీని అన్నింటికి మించి డ్రైనేజ్ సిస్టమ్ కానీ టాయిలెట్స్ కానీ బాగలేవని చెప్పారు. ఇప్పుడే మా ఎస్సీ మార్కెటింగ్ చెప్పాం, ఇమీడియట్ గా వెళ్ళి ఎక్కడైతే మనకి డ్రైనేజ్ ప్రాబ్లం ఉందో, అదనంగా టాయిలెట్స్ ఉన్నాయో ఉన్న బాగు చేయాలి. అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసే కార్యక్రమం తీసుకుంటాం.